హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. So Tirupati సిరీస్లో last video best shopping vlog కూడా. ఇప్పుడు మనం మన ఫ్రెండ్స్తోనో, మన బంధువులతోనో, లేకపోతే మన సిస్టర్స్తోనో, బ్రదర్స్తోనో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే మాట్లాడుకుంటామో, అలాగే నా టూర్కి సంబంధించి ఇంత ఖర్చు అయింది, ఇన్ని విశేషాలు ఉన్నాయి, ఇంకా చాలా మనసులో ఉండేటువంటి కొన్ని విశేషాలు మీతో పంచుకుంటూ shopping చేయాలనిపిస్తోంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు చూసేందుకు ఎంత కన్నుల పండగగా ఉంటుందో, వినేందుకు కూడా నా మాటలు నచ్చుతాయని, నా మాటలు ఎంతమందికి మీతో ఏకీభవిస్తున్నాయి అనిపిస్తే తప్పకుండా మీ ఫీలింగ్స్ కూడా నాతో షేర్ చేసుకోవచ్చు. సో మీరు చూస్తున్న షాపింగ్లో అయితే టోటల్గా మీకు తెలుసుగా, తిరుమల అనగానే డెకరేటివ్ పీసెస్ కావచ్చు, బ్రాస్ ఐటమ్స్ కావచ్చు, స్వామివారికి సంబంధించి లైటింగ్తో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామివారివి, ఉడెన్వి, ఇలా ఒకటా రెండా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇంట్లో ఆఫీసుల్లో అన్నీ పెట్టుకునే విధంగా ఉంటాయన్నమాట. సో అవన్నీ చూస్తూ ఉండండి, ఒక్కొక్కటి అర్థమవుతుంది. మధ్యలో ఏమన్నా స్పెషల్గా అనిపించిన ప్రైజెస్ కూడా జస్ట్ shopping చేసుకున్నట్టే మాట్లాడుకుంటూ ఉందాము. మీరు చూస్తున్న ఈ shopping అంతా కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నదండి. జనరల్గా స్టెప్స్ వేలో లాస్ట్ స్టెప్ ఎక్కిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కొంచెం పైకి వచ్చిన తర్వాత అక్కడ బస్ స్టాప్ వస్తుందన్నమాట. బస్ స్టాప్కి పక్కన ఒక ఫుట్పాత్ shopping ఏరియా ఉంటుంది. చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, బస్సులో వెళ్ళినా వెహికల్లో వెళ్ళినా ఫుట్పాత్లో చూసే ఉంటారు. ఆ షాపింగే ఇప్పటి వరకు నేను అందించడం అనమాట. ఇక్కడ ఎస్వి కాంప్లెక్స్ అంటారు దీన్ని. నందకం నుంచి కొంచెం పైకి అప్లోకి వచ్చేస్తే ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ అంటారు దీన్ని. శ్రీ వెంకటేశ్వర షాపింగ్ కాంప్లెక్స్ నాలుగు అంతస్తులు ఉందండి. ఎటు చూసినా షాపింగే, అసలు ఇంత పిసరు కూడా ఖాళీ లేదనమాట. ఇక్కడికి నేను ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం రావడం. ఎటు వెళ్ళినా షాపింగే, ఎటు చూసినా షాపింగే కనిపిస్తోంది. చాలా చాలా అంటే నాలాంటి వాళ్ళకి బ్రాస్ ఐటమ్స్ ఎన్నున్నా చూడాలనిపించే వాళ్ళకి, డెకరేటివ్స్ ఎన్నున్నా చూడాలనిపించే వాళ్ళకి, ఎన్ని బొమ్మలున్నా ఇంకా కొనాలనుకునే పిల్లలకి, ఎన్ని బ్యాగులున్నా ఇంకా కావాలనిపించే ఆడవాళ్ళకి ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. అట్లీస్ట్ విండో shopping అంటారు కదా, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మీరు ఏదైనా కొనుక్కోవాలి అనుకున్నా, ప్లాన్ చేసుకోవాలి అనుకున్నా డిఫరెంట్గా ఉండేవి మాత్రమే ప్రైజెస్ చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ నల్ల పూసలు అయితే బాగున్నాయండి, కొంచెం రీజనబుల్గా అనిపించాయి. హండ్రెడ్ రూపీస్ అంట, ఎక్కడికి వెళ్ళినా హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు. బార్గెనింగ్కి కూడా అవకాశం ఉంది. ఎక్కువ మొత్తంలో కొంటే ఒకరికి ఇవ్వడం, నేను ఒక దగ్గర షూట్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతుంటే విన్నాను అనమాట. ఒక చెవు అటు వేస్తాం కదా, సో అలా విన్నప్పుడు బార్గెయిన్ చేసినా కూడా ఓకే వీళ్ళు తగ్గిస్తున్నారు అనిపించింది. నాకు పర్సనల్గా బ్లాక్ బీడ్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఇంకెక్కడ చూసినా మీరు చూసారుగా వెంకటేశ్వర స్వామి వారి ఈ మట్టి విగ్రహాలే బాగా ఉన్నాయండి. సో అవొక్కటి బాగా ఎక్కువగా కనపడ్డాయి. ఈ డెకరేటివ్వి గుమ్మానికి పెట్టుకునేటువంటివి పూలదండల్లాగా ఉన్నాయి కదా, మెయిన్ స్టేట్స్లో అయితే పెట్టుకుంటే బాగుంటుంది. నాకు పర్సనల్గా గుమ్మానికి ప అంటే ప్యూర్గా ఉండేటువంటి పూలదండలే పెట్టుకోవడం ఇష్టం తప్ప ఇవి ఇప్పటి వరకు ప్రిఫర్ చేయను. పైగా ఇవన్నీ ప్లాస్టిక్ కనిపిస్తున్నాయండి. నా దగ్గర ఉన్నా కూడా ఎప్పుడో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను. అవన్నీ పేపరు క్లాత్తో ఉండేవన్నమాట. మళ్ళీ వాష్ చేసుకొని కూడా పెట్టుకుంటాను నేను. బట్ ఇవన్నీ ఇక్కడ ప్లాస్టిక్ కనిపిస్తున్నాయి. కొంచెం క్వాలిటీ కానీ చూసుకొని కొనుక్కోవాలి. ఇవన్నీ కూడా తోరణాలండి, మనము డెకరేటివ్ వైజ్ అంటే గుమ్మానికి పెట్టుకోవడానికే బాగుంటాయి, లేదంటే దివాళీ టైంలో డెకరేషన్ ఆ సమయానికి పెట్టుకొని తీసేసేలా కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా కాస్ట్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు చెప్తూ ఉన్నారు. కొంతమంది ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ అడగడం అలా కూడా చూశానన్నమాట. సో నచ్చిన వాళ్ళు అయితే కొనుక్కుంటున్నారు, నేనైతే ఏం కొనుక్కోలేదు. ఎక్కువగా ట్రైన్స్లో బస్సెస్లో వస్తారు చూడండి దర్శనానికి, అలాంటి వాళ్ళు shopping అయితే పెద్దగా ప్రిఫర్ చేయరండి. ఒకవేళ వచ్చినా అక్కడ కనిపించే ప్రసాదాలు అందరికీ పంచుకోవాలి అని చెప్పి కొనేసుకోవడము, టోపీలు కొనుక్కోవడము, గుండు కొట్టించిన తర్వాత పిల్లలు కనిపిస్తే వాళ్ళకేవో బూరలు లాంటివి నోట్లో ఊదుకోవడానికి కొండలు లాంటివో చేస్తారు తప్ప ఇంత కాన్సన్ట్రేట్ చేసి shopping మీద ఎవరు అంత దృష్టి పెట్టరు, అంత టైం కూడా కేటాయించరు. అలాంటి వాళ్ళ కోసమే మీరు ఎప్పుడైనా మళ్ళీ తిరుమల వచ్చారనుకోండి, ఇవన్నీ కూడా ఉంటాయి, ఈసారి ఇలా ప్లాన్ చేసుకోండి, నచ్చింది ఇక్కడ కూడా మీరు కొనుక్కోవచ్చు అని అనుకునే వాళ్ళ కోసమే నేను ఎప్పుడు ఎక్కడ ఏ క్షేత్రానికి వెళ్ళినా shopping వీడియోస్ కోసమే కేటాయిస్తాను. మీకు తెలుసా, నేను మార్నింగ్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నేను కొండ దగ్గరికి వచ్చేసరికి టెన్ థర్టీ టు లెవెన్ మధ్యలో అయిందనమాట. మళ్ళీ కొండ లాస్ట్ మెట్టెక్కిన తర్వాత నడక చాలా ఉంటుందండి, one and half to two kilometres. మా నేను రూమ్ వరకు వెళ్ళటానికైతే ఆల్మోస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉందన్నమాట. మళ్ళీ అదంతా నడిచాను. ఆ మధ్యలో స్ట్రీట్లో అంటే ఆ సైడ్ చూపించే షాపింగ్స్ అంతా కూడా దీని ముందర వ్లాగ్లో చూపించాను మీకు పై పైన అనమాట. ఇంకా ఆ తర్వాత మా వాళ్ళు లెవెన్ థర్టీకి దర్శనంకి వెళ్ళిపోవాలి. సో ఆ కీస్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేసుకుంటే ఈలోపు కింద నుంచి మా మిగతా నెక్స్ట్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూమ్లోకి రావాలన్నమాట. గబగబా ఆ కీస్ నేను అందుకోవాలి అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయాను. కీస్ తీసుకున్న తర్వాత రూమ్కి వెళ్ళేలోపు మా వాళ్ళు వచ్చేలోపు, అంటే నెక్స్ట్ మేము భోజనానికి వాటికి వెళ్ళేలోపు మీతో చెప్పాను ముందు వ్లాగ్లో, ఈ shopping ఒకటి చేశానండి, అందులోకి దూరాను అని చెప్పి. అదే అనమాట మీరందరూ ఇక్కడ చూస్తున్నటువంటి shopping. నాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఎక్కడా రెస్ట్ తీసుకోలేదండి. ఆల్మోస్ట్ పొద్దున్న స్టార్ట్ చేస్తే నా ప్రయాణం అనేది మళ్ళీ రాత్రి పన్నెండు పన్నెండున్నర గంటలకు నిద్రపోవడం, మళ్ళీ పొద్దున్నే ఫైవ్ ఓ క్లాక్కి లేచేసాను అనమాట. అదొక్కటే పడుకోవడం. అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా జస్ట్ ఒక టూ అవర్స్ పడుకున్నానేమో. ఎప్పుడు పుణ్యక్షేత్రాలకు వెళితే ఆల్మోస్ట్ నా షెడ్యూల్ అంతా ఇంత టైట్గా అయిపోతుంది. ఎందుకంటే ఆఫీస్లో లీవ్స్ అనేవి ఇవ్వరండి. నాకేమో పర్సనల్గా పుణ్యక్షేత్రాలకు వెళ్ళటము, అక్కడ ఉండే ప్రతిదీ ఎంజాయ్ చేయాలని కోరిక. అంటే చాలామంది ఏంటంటే అండి, పుణ్యక్షేత్రాలు ఎలా ప్లాన్ చేసుకుంటారు తర్వాత తెలుసా, వెళ్తారు, ఏదో వెళ్ళామా వచ్చామా, ఈ రోజులోనే ఒక్కరోజు ఏ టయానికి దర్శనం ఉంది అనేది చూసుకుంటారు. చూసుకొని ఆ క్షణం వెళ్ళామా వచ్చామా అన్నట్టు ఉంటారు. నాకు అలా కాదండి, వెళ్ళాము, అంత దూరం వెళ్ళాము, డబ్బు పరంగా ఖర్చు పెట్టుకొని వెళ్తాము, ఒక ప్రణాళిక అనేది వేసుకుంటాము, దానికోసం చాలా ఆలోచిస్తాము. స్వామివారి దర్శనం కోసమైనా అక్కడ కాసేపు ఒక రాత్రన్నా గడపాలి, అక్కడ ఉండాలి, ప్రతిదీ చూడాలి అని నేను పర్సనల్గా అనుకుంటానన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా అది షాపింగ్గా చుట్టూ ఉండే ప్రదేశాలా అని కాదు, ఇక్కడ ఇది ఉంది అంటే మనం ఒకసారి వెళ్ళి పూర్తిగా చూడగలిగేలాగా ప్లానింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటానన్నమాట.
అలాగే బడ్జెట్ కూడా అలాగే వేసుకుంటాను. ఇప్పుడు తిరుమల వెళుతున్నాను అంటే టూ మంత్స్ బిఫోరే మాకు టికెట్స్ చేశారు అనంగా నేను దానికి తగినటువంటి బడ్జెట్ని, నా ఖర్చుల్ని తగ్గించుకుంటూ, నేను అక్కడ ఏదన్నా కాంప్రమైజ్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ వస్తే కాంప్రమైజ్ అవ్వకూడదు. నే మామూలుగా అయితే చాలామంది డబ్బులు కొంచెం మన దగ్గర ఉన్నాయి అనుకున్నా, లేదా మంత్లో డబ్బులు కొంచెం పక్కన పెట్టుకొని భూములు కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలి, బంగారాలు కొనుక్కోవాలి, చిట్టీలు వేసుకోవాలి, లేదంటే అది కొనుక్కోవాలి ఇది కొనుక్కోవాలి అని అనుకుంటారు కదా. బట్ మీకు కూడా నా బడ్జెట్ సేవింగ్ అనేది ఇంతకుముందు ఒక వీడియోలో చూపించానండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక జస్ట్ చెప్తున్నాను, నా బడ్జెట్లో ఎప్పుడు కూడా పుణ్యక్షేత్రాల కోసం అని చెప్పి ఒక హుండీ ఉంటుందన్నమాట. సో అందులో నిజంగా చెప్పాలంటే తిరుమల అనేది నేను అనుకోలేదు ఈ ఇయర్ వెళతాను అని చెప్పి. ఏడు శనివారాల వ్రతం చేసి తిరుమల వెళతాను అని అనుకోలేదు. బట్ స్వామివారు రప్పించుకున్న తర్వాత సరే ఈసారి కూడా స్వామి నాకు ఆ భాగ్యం కల్పించాడు అని చెప్పి దానికి ప్లానింగ్ అనేది జరిగిందనమాట. సో అలా ఎక్కడికైనా వెళ్ళాము అంటే నాలుగు చూడాలండి, ఆస్వాదించాలి. పైగా చాలామంది మనం అంటే నేను అందరినీ అనట్లేదు, నా వరకు నేను చెప్తున్నాను, పిల్లలతో మనం ఎంజాయ్ చేసేటువంటి సందర్భాలు. ఇప్పుడు భార్యాభర్త ఉన్నారనుకోండి, వాళ్ళు జీవితాంతం ఉంటారు. కానీ పిల్లలు అనేసరికి మనతో వాళ్ళు ఉండేది ఒక పదిహేనేళ్ళు పదిహేడేళ్ళు అంతవరకు. ఇంకా ఆ తర్వాత వాళ్ళ జాబ్లో వచ్చేసినా, వాళ్ళు జాబ్లో బిజీ అయిపోయినా, ఎడ్యుకేషన్లో ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, వాళ్ళకంటూ లైఫ్స్ అనేవి ఇండివిజువల్గా వచ్చేసిన, మనతో ఎక్కడికైనా ప్రయాణాలు చేసేంత కావచ్చు, మనతో ఉండేంత కావచ్చు, అసలు ఉండవు అని నా అభిప్రాయం అనమాట. ఇప్పుడు మీరే ఒకసారి ఆలోచించుకోండి, మన అమ్మతో కావచ్చు, మన నాన్నతో కావచ్చు, మన బ్రదర్స్తో, సిస్టర్స్తో, ఎవరో తప్ప అదృష్టవంతులైతే తప్ప వెళ్ళి వాళ్ళతో జర్నీలు చేసి, వాళ్ళతో షాపింగ్స్ చేసి, లేదా మీ పిల్లలతో సొంతంగా వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయినా కూడా మీ పిల్లలతో హ్యాపీగా ఎంజాయబుల్గా ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి షాపింగ్స్ చేసేంత అవకాశం ఉంటుంది అంటారా? లేదా పుణ్యక్షేత్రాలకు, నచ్చిన ప్రదేశాలకు, నచ్చిన స్పాట్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఫర్దర్ లైఫ్స్లో వస్తాయంటారా? ఈ క్షణం వచ్చింది అవకాశము, మన ఒంట్లో ఓపిక ఉంది, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అనుకున్నప్పుడే అన్నీ చూసేయాలి అని అనుకుంటాను. పూజలు కూడా నేను అలాగే అనుకుంటానండి. ప్రతి వ్రతాన్ని, ప్రతి పూజని, ప్రతి విశేషాన్ని, ప్రతి పర్వదినాన్ని కూడా అమ్మో ఒక ఏజ్ దాటిన తర్వాత నాకు ఎలాంటి రోగాలు వచ్చేస్తాయో, నేనెంత నా శరీరం సహకరించకుండా అయిపోతానో, నా పరిస్థితులు అప్పుడు ఎలా ఉంటాయో, ఇప్పుడైతే బాగున్నాను కదా, ఇప్పుడు వరకు జరిగినంతకాలం జరగని, నడిచినంతకాలం నడవని, హ్యాపీగా చేసేసుకుందాం అన్నీ అని అనుకుంటానన్నమాట. ఇక్కడ నేను చెప్పాను కదా stall number one fifty two అని చెప్పి, అక్కడికి ఎవరైనా తిరుమల ఎప్పుడైనా వెళితే ఎస్పీ షాపింగ్ కాంప్లెక్స్లో ఇక్కడికి వెళ్ళండి. బెస్ట్ బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయండి, బట్ కాస్ట్ అయితే కొంచెం టూ మచ్చే ఉన్నాయి. ఈ రెండు ప్రమిదలే రెండు వేలు చెప్పాడు ఆయన. అండ్ నా దగ్గర ఉన్నాయి కదా, మీరు ఇక్కడ చూస్తున్నారు, మీరు మన పూజల్లో చాలా వాటిల్లో చూసి ఉంటారు. ఇది నేను యాక్చువల్లీ రెండు కలిపి థౌజండ్కి కొన్నట్టున్నాను, బట్ ఈయన అయితే టూ థౌజండ్ చెప్పారండి. కొంచెం ఎక్కువే ఉన్నాయి, బట్ బార్గెన్ చేయొచ్చండి. నేను చెప్తున్నాను కదా, మనకి నచ్చింది అనుకుంటే బార్గెన్ చేసి కొనుక్కోవచ్చు. అండ్ తిని దగ్గర స్పెషల్గా పంచలోహాలతో కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా విగ్రహాల కార్వింగ్ అనేది ఎంత బాగుందనే చూస్తున్నారు కదా. దీని దగ్గర అయితే బ్రాస్ చాలా బాగా నచ్చిందండి. వెంకటేశ్వర స్వామి వారివి పెద్ద పెద్ద విగ్రహాలు, కృష్ణుడివి, లక్ష్మీదేవివి, శ్రీచక్రాలు, శ్రీచక్రం కొలతలు కూడా చాలా చక్కగా ఉన్నాయన్నమాట దీని దగ్గర. ఈ శ్రీచక్రం అయితే ఫోర్ హండ్రెడ్ చెప్పారు. సో మనం కొంచెం బార్గెన్ చేస్తే మాత్రం చక్కగా కొనుక్కోవచ్చు అనిపించింది. ఎప్పుడైనా మీరు తిరుమల వెళితే గనక ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్లో ఈ స్టాల్ గుర్తుపెట్టుకోండి. రాగివి కొనుక్కోవాలనుకున్నా, ఇత్తడిలో కొనాలనుకున్నా, లేదా పంచలోహాల్లో కొనాలనుకున్నా మనకి ఫ్లెక్సిబుల్ సైజెస్లో ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా ఒక జ్ఞాపకం కింద దేవతామూర్తుల విగ్రహాలు కొనాలంటే ఏ టు జెడ్ ఉన్నాయండి, అక్కడికి వెళ్ళండి. నేను కూడా ఎక్స్క్లూజివ్గా ఈ షాప్ మొత్తం కూడా షూట్ చేశాను అనమాట. నాకు చాలా చాలా బాగా నచ్చింది ఈ షాప్ అనేది, కొనాలనిపించింది. కానీ అండి అబ్బా మీకు ముందు ముందు చూపిస్తాను నా వీడియోస్లో. ఈ టూర్ అన్నీ అయిపోయాయి అంటే ఎలా మేనేజ్ చేస్తున్నాను ఈ బ్రాస్ అంతా, ఎలా ఈ పూజలన్నీ మేనేజ్ చేయడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి. అసలు యాక్చువల్లీ డైలీ వ్లాగ్స్ కింద పెడతాను అని అనుకున్నాను. అబ్బో అది చాలా పెద్ద టాస్క్ అండి డైలీ వీడియో పెట్టడం అనేది. మామూలుగానే కాలంతో పరుగులు పెడతాను నేను, ఇంకా డైలీ షూట్ చేస్తూ చేయాలంటే అసలు నేను నిద్ర కూడా పోలేను అనమాట. దానికన్నా కూడా నేను ఏం చేస్తున్నానో అది ఇన్ఫర్మేటివ్గా మీకు అందిస్తే బాగుంటుంది అనిపించింది. అండ్ మోరోవర్ ఇంకొక బాధ ఏంటంటే బాగా వ్యూస్ పడిపోయాయండి. ఎంత కష్టపడినా కూడా, ఎంత డిఫరెంట్ కంటెంట్తో వెళదాము అనుకున్నా కూడా యూట్యూబ్లో అల్గారిథం చేంజ్ అయిందో లేకపోతే ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ వ్యూస్ అయితే అంత పెద్దగా రావట్లేదన్నమాట. సో వ్యూస్ రావు, చూసిన వాళ్ళలో కూడా <laughs> ఇలా అంటున్నానని ఏమనుకోకండి, లైక్ చేయరు, స్కిప్ చేసేస్తూ వెళ్ళిపోతారు. అసలు ఒక వీడియో వెనుక ఎంత కష్టం ఉంటుందో, బట్ వాళ్ళని ఆకట్టుకునే విధంగా వీడియో చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉందండి. ఎవ్రీ ఇయర్ కూడా యూట్యూబ్లో అల్గారిథమ్స్ చేంజ్ అవుతాయి అంటారు, మరి దేని ఎఫెక్టో నాకు తెలియదు కానీ కొంచెం ఈ మధ్య కాలంలో వీడియోస్ అయితే డిసప్పాయింటింగ్గానే అనిపిస్తున్నాయి అనమాట. లేదంటే మనం కంటెంట్ కూడా కొంచెం చేంజ్ చేసాం కాబట్టి, అంటే ఇప్పటి వరకు పూజా వ్లాగ్స్కి అలవాటు పడి ఉన్నారు కదా, మళ్ళీ పుణ్యక్షేత్రాలని డైలీ వ్లాగ్స్ అని అందించేటప్పుడు కంటెంట్ చేంజ్ అయినప్పుడు కూడా మనకి ఛానల్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అయినా కూడా స్టేబుల్గా ఒక పదివేల మంది అయితే చూస్తూ ఉన్నారు, అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ నా దగ్గర కంటెంట్ ఉందండి, బట్ ఒకటి రెండు రోజులు లేట్ అవుతూ ఉన్నా వాటిని ఒకదాని వెంట ఒకటి అందిస్తూనే ఉంటాను. అంటే మీరు పర్సనల్గా ఎలాంటి వీడియోస్ ఉంటే బాగుంటుంది, మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా కింద నాతో తప్పకుండా మీరు కామెంట్ చేయొచ్చండి. సో ఇదేనండి, నేను మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి shopping చేస్తూ చాలా విషయాలు మనసులో మీతో పంచుకోవాలనుంది అని చెప్పాను కదా, ఇలా లొడ లొడ మాట్లాడుతూనే ఉన్నానన్నమాట. మామూలుగా అయితే ప్రైజెస్ అవి ఏం చెప్పట్లేదు, నేను చూపించిన ప్రతిదీ థౌజండ్ బిలోలోనే అండి. ఇవి రాళ్లకు సంబంధించి అంటే కొన్ని స్టోన్స్కి సంబంధించినటువంటి జ్యువెలరీ అంట. ఇవి వాటి ప్యూరిటీని బట్టి వాళ్ళు ప్రైజెస్ అనేవి వేస్తున్నారు. నేను చూపించినవి ఏవైనా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే shopping చేసుకోవచ్చు. అంతకన్నా హయ్యెస్ట్ అయితే ఏం చూపించలేదండి. ఇలాంటి లైటింగ్ వెంకటేశ్వర స్వామి అవైతే మనం కొంచెం బార్గెయిన్ చేసి కొనుక్కోవాలన్నమాట. అలా నాకు పుణ్యక్షేత్రాలు, పైగా మీరు చూస్తారు కదా, ఎప్పుడూ నేను బాబుతో వెళ్తాను. నాకు పిల్లలు పెద్ద ఎదిగే కొద్దీ కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట, అమ్మో తొందరగానే పిల్లలు ఎదిగిపోతున్నారే అని. ఎందుకంటే ఒక పదిహేను ఏళ్ళు అలా దాటిన తర్వాత మనతో వాళ్ళం ఇంత ఎంజాయబుల్గా ప్రతిదీ కూడా మూమెంట్ అనేది ఉండదండి. ఉన్నప్పుడే ఎంజాయ్ చేసేయాలి అనిపిస్తుంది. మళ్ళీ వాడి టైంలో వాడు వెళ్తాడో లేదో, నేను నాకు చూడాలనిపించిన వాటన్నిటికీ నా బాబుతో నేను వెళ్ళాలి అని చెప్పి ప్రతి దానిలో బాబుని ఇన్వాల్వ్ చేస్తానన్నమాట. సో స్కూల్స్ అయినా ఏదైనా రెండు మూడు రోజులకి ఏమవుతుందిలే అని చెప్పి పక్కన పెట్టి మన టెంపుల్స్, మన సంప్రదాయాలు, మన పద్ధతులు ప్రతీది కూడా వాడికి చూపిస్తాను. ఒక్కోసారి పుట్టలో పాలు పోయాల్సి వచ్చినా, ఏదైనా విశేష పర్వదినం ఉండే టెంపుల్కి వెళ్లాల్సిన అవసరం వచ్చినా ఆ రోజు స్కూల్ డుమ్మా కొట్టేలా చేస్తాను. నేను అందులో ఎలాంటి వెనకడుగు వేయనండి. మనం చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో మన పద్ధతులకి, ఆచారాలకి, సంప్రదాయాలకి అంతే వాల్యూ ఇవ్వాలి. సో నేను అన్నిటికీ కూడా బ్యాలెన్సింగ్గా వెళ్ళేలాగా చూసుకుంటానన్నమాట. ఓ పడిపడి చదివి చదివేసేలాగా ఉండకూడదు, అలా అని నెగ్లెక్ట్ చేసేలాగా ఉండకూడదు. అన్నింటినీ మన హిందుత్వంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి అనేలాగా తనకు అన్నీ చెప్తూ ఉంటానన్నమాట. సో బయటకు వచ్చినప్పుడు కూడా ప్రతిదీ చూపిస్తూ ఉంటాను. ఇది నాన్న, అది నాన్న అని చెప్తూ ఉంటానన్నమాట. తను ఎంతవరకు క్యాచ్ చేస్తాడో నాకు తెలియదు కానీ, బట్ నాతో వచ్చిన ప్రతి క్షణాన్ని తనతో, బాబుతో నేను ఎంజాయ్ చేస్తూ వాడికి అన్నీ చెప్తూ ఉంటాను. మీతో మాట్లాడుతూ shopping అంతా కంప్లీట్ అయిపోయింది. ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ నాలుగు ఫ్లోర్ల కాంప్లెక్స్ చూసి కిందకు వచ్చాక మళ్ళీ ఒక కాం మొత్తం shopping లైన్ ఉందండి. ఇక్కడ మళ్ళీ టోపీలని ప్రసాదాలని అమ్ముతున్నారు. అమ్మో ఇంకా నా వల్ల కాదు అని చెప్పి రూమ్కి వెళ్ళిపోయా. వీడియో ఎలా అనిపించింది మీ లైక్తో చెప్తారు కదా. నమస్తే.